Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా కొత్త పూతకి, కొత్త చిగురికి, పక్క కొమ్మలు బాగా పెరిగి చెట్టు గ్రోత్కి, కాయ సైజు షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చింటాను, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా అనంతపురం అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు ఒక పదివేల క్రేట్ల వరకు అయితే పెరగడం జరిగింది. నిన్న ఒక లక్ష తొంభై వేల క్రేట్లు వస్తే ఈరోజు రెండు లక్షల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి వచ్చాయి. నిన్న ధరలు చూసుకుంటే అనంతపురంలో ఆరు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మంచి క్వాలిటీలు నెంబర్ వన్ ఐటాలు అన్నీ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై, ఐదు వందల అరవై, ఆరు వందల లోపలైతే నడిచాయి. చూద్దాం ఈరోజు అనంతపురం ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ నిన్న చూసుకుంటే భారీగా అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక ఈరోజు కూడా పెద్దగా మార్పు లేదు. నిన్న సరుకుల్లో ఒక పెరిగింటే ఒక ఐదు శాతం మాత్రమే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్న పద్నాలుగు వందలు అయితే మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ వెళ్ళింది. ప్రతి మార్కెట్లోనూ పదమూడు వందలు మంచి క్వాలిటీలు ఉంటే పదమూడు వందలు, పదమూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే వేశారు. నేను యావరేజ్గా మార్కెట్ అంత క్వాలిటీలు నెంబర్ వన్లు ఉంటే అన్నీ పదకొండు వందల పైన నడిచాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఎనిమిది, తొమ్మిది, వెయ్యి, పదకొండు వందల లోపల అయితే నడిచ నడిచాయి. ఇక చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.